అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో ఇరవై మూడవ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? ఏ వస్తువులను దానముగా ఇవ్వాలి? మరియు ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఏమిటి? ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. మరి కార్తీక మాసంలో ఇరవై మూడవ రోజు ఈరోజు దానము చేయవలసిన వస్తువులు మంగళప్రదమైన వస్తువులు. మంగళప్రదమైన వస్తువులను బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వడం ద్వారా స్వీయ రక్షణ అనేది వృద్ధి చెందుతుంది. మరి ఈరోజు మనము ఆరాధించవలసిన దైవము అష్టలక్ష్మి. అష్టలక్ష్ములను కూడా ఈరోజు ఓం శ్రీమాత్రే నమః అష్టమాతృకాయ స్వాహ, ఓం శ్రీమాత్రేయ నమః అష్టమాతృకాయ స్వాహ ఈ మంత్రంతో మనము ఆరాధించినట్లయితే మనకు శుభ ఫలితాలు అనేవి సిద్ధిస్తాయి. ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పుల్లని వస్తువులు. మరి ఈ నియమాలను పాటించి అమ్మవారి యొక్క కృపకు మనందరము కూడా పాత్రులమవుదాము. కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఇరవై మూడవ అధ్యాయము పురంజయుడు కార్తీక వ్రతాన్ని ఆచరించిన విధానము మరియు అతను పొందిన ఫలితాల గురించి తెలుసుకుందాము. అగస్త్య మహాముని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారట. ఓ అత్రిమునీంద్ర, విజయము పొందిన తరువాత పురంజయుడు ఏం చేశాడు? దయచేసి నాకు చెప్పండి అనగా అది విన్న అత్రి మహాముని ఈ విధంగా చెప్తున్నాడట. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వలన తనకు విజయం కలిగిన నాటి నుండి కూడా పురంజయుడు మహావిష్ణు భక్తుడయ్యాడు మరియు సత్యవంతుడు, శుచిత్వము కలవాడు అయ్యాడు. దాత అయ్యి అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తున్నాడు. ప్రియముగా పలుకువాడయ్యాడు. యజ్ఞములను చేస్తూ ఉండేడివాడు. అంతేకాక బ్రాహ్మణులను పూజించేవాడు. శాస్త్రములన్నీ కూడా తెలుసుకొనుచున్నాడు. తన రాణివాసపు స్త్రీలతో విహరిస్తూ ఉన్నాడు. శత్రువులను దుర్నిరీక్షకుడయ్యాడు. మరి కామక్రోధములను జయించినవాడయ్యాడు. ఈ విధముగా విష్ణుభక్తుడయ్యి వీటిలన్నిటి గురించి తెలుసుకుంటూ ఉన్నతమైన వ్యక్తిత్వం కలవాడైన పురంజయుడు ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాస వ్రతమును చేస్తూ ఉండేటివాడు. ఇలా ఉండగా కార్తీక మాసము సమీపించినదట.
అలా సమీపించినప్పుడు రాజు, నేను ఈ కార్తీక మాసంలో దామోదరుణ్ణి ఎలా ఆరాధించాలి, ఏ క్షేత్రానికి వెళ్ళి ఆరాధిస్తే మంచిది అని ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు ఆకాశవాణి ఇలా పలికిందట. రాజా, శ్రీరంగనాథుని నివాసమైన శ్రీరంగపట్టణానికి వెళ్ళుము. అది కావేరీ నదీ తీరంలో కలదు. ఈ కార్తీక మాసము నెలంతా కూడా కావేరీ స్నానము చేసి శ్రీరంగనాథుణ్ణి భక్తితో సేవింపుము అనేటటువంటి ఆకాశవాణి మాటలు పురంజయునికి వినిపించాయట. ఆ మాటలు విని పురంజయుడు సైన్యమంతటితో పాటు బయలుదేరి తీర్థయాత్రలు చేస్తూ కార్తీక మాసం వచ్చేసరికి ఆ శ్రీరంగం చేరుకున్నాడట. శ్రీరంగం చేరుకున్న పురంజయుడు కార్తీక శుక్ల పాడ్యమి నుండి కూడా అమావాస్య వరకు కావేరీ నది మధ్య నివాసమైనటువంటి శ్రీరంగేశుణ్ణి యథావిధిగా ఆరాధించాడట. కావేరీ స్నానములు, దానములు, ధర్మములు, హోమములు, అభిషేకములు, సాయంకాల సమయంలో భజనలు, నాట్యాలు, గీతాలు అన్నీ కూడా జరుపుచూ కార్తీక వ్రతమును పూర్తి చేసినాడట. కార్తీక మాస వ్రతమును పూర్తి చేసి తిరిగి అయోధ్య నగరానికి వచ్చేసరికి అక్కడ ప్రజలందరూ కూడా తమ తమ ధర్మాలతో నిమగ్నులై ఉన్నారట. రాజునకు ఘనమైన స్వాగతాన్ని పలికారట. వాళ్ళు ఏ రకంగా స్వాగతం ఇచ్చారు రాజుకి అంటే, రాజ్ఞి ధర్మిణి ధర్మిష్టాః రాజానమసు వర్తంతే పాపే పాపరతాః ప్రజాః యథా రాజా తథా ప్రజః. అంటే ఈ సూక్తి ప్రకారము పురంజయుడు ధర్మాత్ముడు కాగానే ఇక్కడున్నటువంటి అనగా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధర్మరతులై ఉన్నారట. రాజ్యమంతయు కూడా సంపన్నమై ఉన్నదట. బ్రాహ్మణులు పండితులై ఉన్నారట. క్షత్రియాదులు తమ ధర్మములను నెరవేరుస్తూ ఉన్నారట. రాజస్త్రీలు పరస్త్రీలు పతివ్రతలై శోభిస్తూ ఉన్నారట. ప్రజలందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యములతో తొలతూగుతూ ఉన్నారు. ఇదంతయు కూడా చూసి రాజు శ్రీమన్నారాయణుని శ్రీమన్నారాయణుడిది ఈ అనుగ్రహము అని భావించి పరమానందము పొందినాడట.
అందుచేత కార్తీక వ్రతము సులభము, అందరూ కూడా ఆచరింపదగినది. కాబట్టి కార్తీక మాస వ్రతాన్ని ప్రతి ఒక్కరూ చేయుట ద్వారా శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందవచ్చు అని పురంజయుడు అందరికీ కూడా తెలియచేశాడట. ఈ అధ్యాయాన్ని విన్నవారికి పాపములు నశించి ఉత్తమ గతి అనేది సిద్ధిస్తుంది. ఇది ఇరవై మూడవ అధ్యాయము సంపూర్ణము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.